Hello friends, welcome to our channel maata muchata. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్రం ప్రతిష్టాత్మక అవార్డులైన పద్మశ్రీ, పద్మభూషణ్, Padma Vibhushan ప్రకటించింది. వివిధ రంగాల్లో అందించిన సేవలకు గాను ఈ గౌరవం లభిస్తుంది. తాజాగా ప్రకటించిన అవార్డులో తెలుగు రాష్ట్రాల్లో మెగాస్టార్ చిరంజీవి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుకి దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం Padma Vibhushan వరించింది. అయితే తెలుగు సినీ రంగంలో ఈ అవార్డు ఇప్పటి వరకు ఒకరికి మాత్రమే వచ్చింది. ఆయన ఎవరో కాదు, నట దిగ్గజం దివంగత అక్కినేని నాగేశ్వరరావు గారు. తాజాగా ఇప్పుడు మన మెగాస్టార్ను కూడా వరించింది. అయితే దశాబ్దాల తెలుగు సినిమా చరిత్రలో ఈ అవార్డు కేవలం ఇద్దరికి మాత్రమే దక్కిందని చెప్పాలి. మొదట రెండు వేల పదకొండులో నట దిగ్గజం అక్కినేని నాగేశ్వరరావు గారికి ఈ అవార్డు దక్కింది. తాజాగా ఆ ఘనత కేవలం మెగాస్టార్కు మాత్రమే దక్కింది. తెలుగు సినీ రంగంలో ఏఎన్ఆర్ తర్వాత అరుదైన ఘనత దక్కించుకున్న నటుడిగా చిరంజీవి నిలిచారు. అంతకు ముందే మెగాస్టార్కు పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులు దక్కాయి. సినీ రంగానికి మెగాస్టార్ చేసిన సేవలకు గాను రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చింది. ఆయన ఎన్నో ఫిలింఫేర్ అవార్డులు కూడా అందుకున్నారు. రెండు వేల ఆరులో చిరంజీవికి ఆంధ్ర యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో దక్షిణ భారతదేశం నుంచి ప్రఖ్యాత ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవానికి హాజరైన ఏకైక నటుడు చిరంజీవి కావడం విశేషం. మెగాస్టార్కు Padma Vibhushan రావడం పట్ల అభిమానులు సైతం మెగాస్టార్కు అభినందనలు తెలుపుతున్నారు. తాజాగా మెగాస్టార్కు Padma Vibhushan రావడం పట్ల మెగా కోడలు ఉపాసన హర్షం వ్యక్తం చేసింది. చిరంజీవికి అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేసింది. కంగ్రాట్స్ మామయ్య అంటూ పద్మ విభూషణ్ కు అవార్డులు పొందిన వారి లిస్టును షేర్ చేసింది. ఇది చూసిన అభిమానులు సైతం మెగాస్టార్కు అభినందనలు తెలుపుతున్నారు. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.